ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి శంకర మఠం శారదా అమ్మవారి ఆలయంలో దేవి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మహేశ్వరి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజల సాయి కిరణ్ ఆధ్వర్యంలో మూడో రోజు ఉదయం చక్రార్చన, ఎర్రమందర పుష్పార్చన, సాయంత్రం సామూహిక సౌందర్య లహరి, లలిత సహస్ర పారాయణాలు, పంచహారతులు, మహామంత్ర పుష్పం, పలకీ సేవ, ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మాధికారి అధ్యక్షులు ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతి శుక్రవారం పల్లకీ సేవ ఉంటుందని ప్రకటించారు. 25న సాయంత్రం 5 గంటలకు బతుకమ్మ వేడుకల్లో పాల్గొనాలి అని సూచించారు. నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు.
నైవేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానందాయుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత విద్యాస్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దకమో వేద భానుమద్భాను సంతతి మండలవాసిని భక్తి మత్కల్పలతికా పశుపతాపసారాధ్య తనుమధ్యాతమోపహ చితిస్తత్పద లక్షార్థ చిదే కలసరూపిణి సుఖారాజ్య సుఖకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యవాసిని రహోయాగ క్రమారాధ్య సాక్షిణి సాక్షివర్జిత షడంగదేవ షాడ్గుణ్య పరిపూరిత నిత్యా షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరిణి.
మాటండి. పల్లకి సేవ చేసే రోజున ఇద్దరు దంపతులు భార్యాభర్తలు ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక ఉండి పల్లకిని నడిపించాలండి. దానికి రుసుము 101 రూపాయలు చెల్లించినట్టయితే తప్పకుండా ఆ ఇద్దరు దంపతులు తప్పకుండా పల్లకి మోయాల్సి ఉంటుందండి. మీకు ఒకవేళ బరువు అయితే పక్క నుంచి కూడా సహాయం చేస్తారు. అంటే పల్లకి సేవ చేయటానికి ముందు వచ్చే వాళ్ళు ఒక రోజు ముందుగా 101 రూపాయలు చెల్లించి రసీదు తీసుకోవాలండి. ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం 7:30 నుంచి.
విజ్ఞప్తి. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు మూడో రోజు.
అమ్మవారు మహేశ్వరి రూపంలో భక్తకోటికి దర్శనమిస్తున్నారు. మీకు తెలుసు, గత 3 రోజుల క్రితం మనం ఈ సంవత్సరం నుంచే పల్లకీ సేవ ప్రారంభించుకున్నాం. అమ్మవారికి పల్లకీ చేయించాలి, పల్లకీలో అమ్మవారిని ఊరేగించాలని మేము సంకల్పించాం. మాకు సంకల్పించిన తర్వాత వెంటనే భక్తులందరూ వాళ్ళకు తోచిన విధంగా కానుకలు సమర్పించారు. వారు సమర్పించినటువంటి ఒక డబ్బుతోనే మేము ఈ యొక్క పల్లకీని తయారు చేయించాము. మొన్న మూడు రోజుల క్రితం పల్లకీని ప్రారంభించాము. ఆ రోజు వర్షం, అమ్మవారు వర్షం ఆఫ్ చేసింది పల్లకీ జరగడం కోసమే. ద్వితీయ విఘ్నం కాకూడదని నిన్న మళ్ళీ చేశాం. మళ్ళీ ఈ రోజు కూడా పల్లకీ సేవ ఉంటుంది. తదుపరి హారతులు ఉంటాయి. అయితే ఈ సందర్భంగా ప్రతి శుక్రవారం కూడా ఈ పల్లకీ సేవకి నిర్వహించాలని చెప్పేసి ఒక ఆలోచన చేశాము. ఎవరైనా ముందుగా కనుక ఉన్నట్టయితే, దంపతులు ఉన్నట్టయితే మా రామారావు గారిని సంప్రదించి వారు కనుక మీ పేరు కనుక ఇచ్చినట్టయితే మళ్ళీ ఎక్కువ సంఖ్య వచ్చినా కూడా మీరందరూ కూడా మళ్ళీ నెట్టుకోకుండా, మళ్ళీ అది ప్రెషర్ కాకుండా, ఎవరు ముందు ఎవరు అనుకోకుండా, ఎవరు పట్టుకున్నా ఎక్కడ పట్టుకున్నా ఒకటే కాబట్టి ఆ ప్రాధాన్యతను కూడా మీరు అమ్మవారికి ఆ సేవ చేసి కూడా మీరు తరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వందితం దిగంబరం కాశీనాథ కాలభైరవం భజే. కోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితారామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం పాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్ని సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాగ్ని సన్నిధిం ధ్రువం.
సాయుధాయై సవాహనాయై సశక్త్యై సపరివారాయై సాలంకారాయై భోగి ఫలనాగబందీ దళధ్వజ.
ఆత్మనమస్కారాన్ని సమర్పయామి.